Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 7వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్సు అన్కమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 200-300 రూపాయలు అయితే పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 350 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే పోతుంది ఈరోజు. Nashik market top and top rate 400 రూపాయలు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే.